Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. మీలో గనక ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూసి ఒక లైక్ ఇవ్వండి. బయట ఎండలు అయితే చాలా ఎక్కువగా కాస్తున్నాయి కదండి. ఎండ తాపాన్ని తగ్గించుకోవడానికి ప్రతిరోజు ఒక 2 గ్లాసుల మజ్జిగనైనా తాగాలి. డైలీ ఒకేలాగా మజ్జిగ తాగాలంటే అస్సలు తాగాలనిపించదు కదా. అలాంటప్పుడు ఇలా మసాలా మజ్జిగని చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయన్నమాట. ఇలా చేసుకున్నారంటే 1కి 2 గ్లాసులు లాగించేస్తారనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ మజ్జిగని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక చిన్న పచ్చిమిరపకాయ, ఒక ఇంచి అల్లం ముక్కను వేసుకొని మెత్తగా పేస్ట్ పట్టేసుకోవాలండి. తర్వాత అందులో మనం మజ్జిగ చేసుకునే క్వాంటిటీని బట్టి పెరుగు వేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో పెరుగు వేసుకున్న తర్వాత పెరుగుని ఒక రౌండ్ మిక్సీ వేసేసుకోండి. లేదంటే నార్మల్గా కవ్వంతో కూడా చిలుక్కోవచ్చు అనమాట. మిక్సీ పట్టేసుకున్న పెరుగునైతే ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని నీళ్లు యాడ్ చేసుకోవాలండి. నీళ్ళు అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. మజ్జిగ మరీ పల్చగా లేకుండా అలాగని చిక్కగా లేకుండా నీళ్ళని చూసుకొని యాడ్ చేసుకోండి. నీళ్ళు యాడ్ చేసుకున్న తర్వాత మజ్జిగని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక 2-3 సార్లు బాగా తిరగొట్టుకోండి. ఇలా తిరగొట్టుకోవడం వల్ల ఉప్పు అంతా బాగా మజ్జిగలో కలిసిపోతుందన్నమాట. ఫైనల్గా ఒకసారి ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకొని పైనుంచి కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకున్నామంటే టేస్టీ టేస్టీగా మజ్జిగ అయితే రెడీ అయిపోతాయండి. కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు అనమాట. ఇలా మజ్జిగ చేసుకొని తాగామంటే కడుపుకి చల్లగా చాలా బాగుంటాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయన్నమాట. ఆ జీలకర్ర, అల్లం ఇంకా పచ్చిమిరపకాయ ఫ్లేవర్ తగులుతూ చాలా చాలా బాగుంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. బయట ఏవేవో జ్యూసులు తాగే బదులు ఇలా ఇంట్లోనే మజ్జిగ చేసుకొని తాగామంటే పొట్టకి హాయిగా ఉంటుంది. ఇంకా బాడీకి వేడి చేయకుండా కూడా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు కూడా టేస్ట్ చాలా చాలా బాగా నచ్చుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతేనండి ఈ video. Thank you for watching. Bye bye.